Hi friends, welcome to the new vlog. Actually మనం వచ్చిన పని చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. నిజానికి మనం ఎప్పుడో పోవాల్సి ఉండే, కానీ ఇక లేట్ అవుతుంది కాబట్టి బయట ఎండలకు బాగా కొడుతున్నాయి, తిరుగుడు ఎందుకని చెప్పేసి ఇక్కడ మన షాపింగ్కి అయితే వచ్చేసినాం. ఎల్లుండి మా పెళ్లి రోజట, అందుకని చెప్పేసి నాకు అట అంటే నాకు మర్చిపోయాను యాక్చువల్లీ. సో ఫ్రెండ్స్, ఇది ఒక్క బ్యాడ్ అయితే ఉంటుంది నాకు మర్చిపోవడం అనేది. ఇక నాకు డ్రెస్ కోసం అని నేను వచ్చేసిన ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక మంచి డ్రెస్ ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటున్నా. వీళ్ళు ఇప్పిస్తుంది అట నా బర్త్ అంటే నా యానివర్సరీకి సంబంధించి.
ఇగో ఇది ఇప్పి.
ఏది గిదా అంకుల్ లేకుండా ఉండినా, అంకుల్ లేకుండా ఈ డ్రెస్ అట. ఈ డ్రెస్ నాకు వద్దు. ఎట్లా వేసుకుంటే బాగుంటుంది? వైట్ షర్ట్లోనే బాగుంటుందా?
ఇగో ఇట్లా వేసుకో, ఇట్లా బాగుంటుంది.
ఎట్లా? ఏ అంకుల్ లెక్క ఉంది అది కూడా.
బాగున్నదా ఇది?
నాకు వైట్ షర్ట్లు కావాలి. White shirt and jeans pant తీసుకుంటా.
shirt మస్తు ఉన్నాయి ఇంట్లో.
ఈ జీన్స్ అయితే నాకు చాలా బాగుంటుంది ఇట్లా. కానీ నాకు ఎక్కువ ఇష్టం ఏంటంటే నార్మల్గా టీ షర్ట్ అండ్ షార్ట్ ఎక్కువ ఇష్టం నాకు. కానీ ఇక ఎక్కడైనా పోతే మరీ ఇట్లా టీ షర్ట్ షార్ట్ల మీద పోతే బాగుండదు అని చెప్పేసి ఒక షర్ట్ అయితే తీసుకుందాం. ఏమే ఓకే, దా దా సప్న, నాకు సెలెక్ట్ చేసేసి.
షర్ట్ తీసుకున్నావు అన్నావు, తీసుకో.
ఏడో యో అబ్బా క్రియాంశ గీతం అయితే మస్తు ఉంటుంది సప్న.
ఓ డాడీ, చిన్నపిల్లలు కాడు ఉన్నాయి.
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్. సూట్ ఏది? ఈ సూట్ అరే ఈ సూట్ తీసుకున్నారు బుడ్డానికి, బాగుంది అది.
ఆడు ఆడు మెయింటైన్ చేయలేడు ఇప్పుడు దాన్ని.
అని బర్త్డేకి తీసుకుందాం, వీడికి వద్దాం ఈయన బర్త్డేకి. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అట. చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. ఇగో క్రియాంశ్ ఈ సూట్ వేస్తే ఇట్లా అవుతాడు. అరే శేఖర్ ఇట్లా అవుతాడు క్రియాంశకి వేస్తే. దా క్రియాంశ్, మస్తు ఎంజాయ్ చేస్తారు వీళ్ళు అయితే పొట్టు పొట్టు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము డ్రెస్ తీసుకుంటాం. నాకు ఒక షర్ట్ అండ్ నాకు ఒక ప్యాంట్. ఈ డ్రెస్ బాగుంది, చాలా బాగుంది. అరే రే అది ఆడేది కాదు రే, ఇవరిదాకా ఆడుకుండు కదా, ఇది ఆడేది అనుకుంటున్నాడు.
ఈ డ్రెస్
అరే రే ఆడేది కాదు నాన్న, దా బేటా దా. క్రియాంశ్, జ్యోతి జ్యోతి వచ్చే జ్యోతి ఐడియాకి వచ్చింది.
జ్యోతి నాన్న పిలిచిన వల్ల జ్యోతి గుర్తొస్తాను నాకు. జ్యోతి అంట డైరెక్ట్.
హాఫ్ షర్ట్లు ఇక్కడ బాగున్నాయి.
ఇది మొత్తం బట్టల్లో ఉన్నట్టుంది మన సైజు కావు.
బట్టలు ఇది కానీ మరీ ఘోరంగా ఉన్నాయి రా రేట్లు అయితే. ఈ షర్ట్ అట గింతనంట.
మనకనే వాల్యూ ఫర్ మనీ అని చెప్పారు.
వాల్యూ ఫర్ మనీ, ఇదేమన్నా మనీ వాల్యూ చేసేది ఉందా?
అదే వాల్యూ మాట ఇది.
అమ్మకి ఇది మంచిగా ఉంది కదా క్రియాంశికి.
ఎవరికి? తమ్ముడికా? ఏ వద్దునా, నా వాళ్ళకి చాలా ఉన్నాయి పా. ఇప్పుడు నాకు అరే నాకు షర్ట్ కావాలి శేఖర్. హాఫ్ షర్ట్లు ఏవి? ఏ అందులో లోపల టీ షర్ట్స్ వచ్చినాయి. అట్లా కాకుంటే గిట్లు ఉండాలి సప్న, గిట్లు ఉండాలి షర్ట్లు, హాఫ్ షర్ట్లు.
మంచిగా ఉంది.
మీరు బాగున్నాయి ఇక్కడ. క్రియాంచులు ఇది తీసుకుంటావా అమ్మ? తీసుకుంటావా? అది కావాలనా?
అది కావాలి కదంట తీసుకో.
మరి తీసుకురి. ఏది కావాలరా నీకు? ఏది కావాలన్నా చూసుకోపో. అది కావాలనా? బాగుందా అది? బాగుందారా? Only seven fifty rupees. దా సెకండ్ ఇవా?
మాట్లాడినబ్బా ఇంత ముందుకి.
ఓ
అదే ఇంతకుముందు చూసుంటే మీ వీడియోలు చూస్తాను నేను అప్పుడప్పుడు.
అవునా, thank you thank you.
అందుకనే చూడగానే గుర్తుపట్టినా, మళ్ళీ ఏవో కాదో అవునా అని చెప్పేసి సైలెంట్ అయిపోయినా. సరే ఒకసారి అడుగుదామని చెప్పేసి వచ్చేసిన.
ఆహా
ఎక్ ఆ, అయిపోయింది.
అయిపోయిందా?
ఇంతకుముందు తినేసి వచ్చిన.
శేఖర్ ఇది ట్రయల్ చేద్దాం ఒకసారి. తీసుకురా, ఇదే hash colour. Okay thank you అక్క.
Thank you. ఇలా వైట్ షర్ట్.
దా దా ట్రయల్ చేద్దాం దా.
ఇక ఇటు అటు. ఇంకొకటి అటు.
ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు, టైట్ అయిపోతా స్వప్న.
మీరు
మీరేనా? దానికన్నా కొంచెం పెద్దగా ఉందా?
అందులో క్రీమ్లో కూడా చూడరా.
రమ్మను. ఇది నార్మల్గా ఉంది స్టెప్స్ కాదు ఇది, భయపడిన అవసరం లేదు. నాని వస్తుంది.
యాక్చువల్లీ ఏదేదో కొందాం అనుకొని వచ్చినాం, కానీ ఈయనకు ఒక షర్టు, దాంతోపాటు తినేటికి రెండు మూడు ఫుడ్స్ అవన్నీ తీసుకుని వచ్చినాం, ఎగ్స్ తీసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మళ్ళీ కియా షోరూమ్ పోయిన తర్వాత అక్కడికి మన కార్ తీసుకొని ఇంటికైతే బయలుదేరాలి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంత లేట్ అవుతుంది అనుకోలేదు, ఘోరంగా లేట్ అయింది. ఏదో గంట కోసం హైదరాబాద్ వచ్చినాం, కానీ వచ్చినందుకైతే రెండు పనులు అయిపోయినాయి.
రోజు మొత్తం ఇటు కలిసిపోయింది.
రోజు మొత్తం ఇటే గడిచిపోయింది, కానీ రెండు పనులు అయిపోయినాయి. సర్వీసింగ్ అయితే ఒక రోజు మొత్తం ఇక్కడ స్పెషల్గా రావాల్సి వస్తుండే, ఇక రెండు కలిపి వచ్చినాయి కాబట్టి. క్రియాంచు నిద్రపోతుండు. క్రియాంచు, ఓ క్రియాంచు లేవురా నాని, నిద్ర వస్తలేరా నీకు? ఎంతమంది ముందుకొచ్చి అందాలు చిల్లుతున్నాయి, గుండెకేమో వడ. ఓ నిన్నే కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే, పిల్లి ముద్దలేసిందిలా అసోన ఆయులో నివాసన, అందంలో నిన్ను చూసినా ఏ సందు మారినా ఏ మల్ల మారినా నీ వల్ల కాక ఇంకా ఏం మారినా ఆయువునే వదిలేస్తున్నా, నీ ఆశల్లో జీవిస్తున్నా. అన్న కూడా మన సబ్స్క్రైబర్ అట, అప్పుడేమో చెప్పలేదు, ఇప్పుడే చెప్తుండే అన్న నేను కూడా మీ సబ్స్క్రైబర్ అని చెప్తుండే. Thank you so much అన్న. ఎప్పటి నుంచి సబ్స్క్రైబర్ అన్న మాది?
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామా? Thank you so much.
ఇంకో కవర్ ఉంటుందా?
ఇంకో ఓన్లీ ఎగ్స్, దాంతోపాటు తినే ఐటమ్స్. దా దిగుతారా?
ఆడు పడుతుండు, ఆడి ఆడి ఆడి
క్రియాంశ్ కథం సోగా ఒకటే ఒకటే బిస్కెట్ తిన్నాడు పండుకున్నాడు. దానా నా తొందరగా రా.
ఇది ఫోన్పే ఫోన్పే
ఓకే ఈ డోర్ ఎలా?
అన్న అది ఆటోమేటిక్ ఉన్నట్టుంది అది.
సో ఫైనల్లీ మన కార్ అయితే కడగడం అయితే అయిపోయింది, కానీ గ్రీసింగ్ ఇవన్నీ చేసిరో తెలియదు.
నెంబర్ పోయింది అన్న ముంగట,
పోయిందా? కానీ మస్తులా కనిపిస్తుంది. ఓ పని చేద్దామా, కవర్ సీట్ సీట్ కవర్లు తీపిచ్చేద్దామా?
సార్ కూర్చోండి, లోపల
ఇచ్చిందే బెటర్.
సీట్ కవర్ తీపిచ్చేద్దామా?
మీ ఇష్టం, పిల్లలు ఉన్నారు కదా, ఉండండి.
ఉండనియా? ఓకే ఓకే, దా లోపలికి వచ్చిందాం దా. ఇంకెంత టైం పట్టవచ్చు సార్?
ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
హాఫ్ అన్ అవరా?
One and half an hour అది కోటింగ్ చేసుకుని ఆరాలి, అది కొంచెం ఒక టెన్ మినిట్స్ ఆరిన తర్వాత ఫైనల్ చేసి ఇచ్చేస్తాను.
అవునా? ఓకే, time four thirty eight.
కూర్చోండి, ఆ లాంచ్ కూర్చోండి.
Okay sir,
one one day
one day మొత్తం ఇటే.
ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చినట్టే ఇక. క్లీనింగ్ క్లీనింగ్ నడుస్తుంది. Time five twenty five.
Five twenty five
పొద్దుగాల ఎప్పుడు వచ్చినాం మనం? అరే ఇప్పుడు చెప్ప దెబ్బ సెట్ అయింది అనేది.
బాగుందా?
కానీ మళ్ళా ఇంటికి పోయలే, మళ్ళీ పొల్లు పొల్లు అవుతుంది.
దుమ్ము దుమ్ము అవుతుంది, పొట్టు పొట్టు అవుతుంది.
ఇగో ఇట్లా అయితే దుమ్ము దుమ్ము అవుతుంది, ఘోరంగా అవుతుంది. అప్పుడు
पेंट डाल दिया नीचे,
స్మెల్ వస్తుంది, అయిపోయింది, స్మెల్ వస్తుంది.
डाल दिया ना?
అలా
स्मेल वही है, स्मेल स्मेल आ रहा है वही ना।
దిక్తా ఇద్దరు చే.
हाँ सर।
అచ్చా ఓ వాళ్ళ. సో రస్ట్ పట్టకుండా కింద బాడీ పెయింట్.
పెయింట్ వేయించిన.
हाँ
ఓకే, और टाइम लगता हो गया.
हाँ सर, थोड़ा अंदर कर दे रहे ना, फिर बड्डी पे कपड़ा मारते हैं, नीट करके देते।
अच्छा ठीक है ठीक है ठीक है,
సో కంప్లీటెడ్ కంప్లీటెడ్.
కంప్లీటెడా బిల్ కూడా?
సార్ మాత్రం మనకు దగ్గర ఉండి చూసుకున్నారు Everything.
Thank you.
చాలా అంటే చాలా మంచి రెస్పాండ్ అయ్యారు.
Thank you so much sir.
కాకపోతే కొంచెం టైం లేట్ అయింది.
ఇక ఓపిక ఉంటేనే అవుతుంది కానా.
Okay okay. So finally Kia service అయితే కంప్లీటెడ్. చాలా అంటే చాలా హ్యాపీ. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ పదివేల కిలోమీటర్కి మళ్ళీ రావాలి. పదివేల కిలోమీటర్కి ఇప్పుడు థౌజండ్ అయింది కదా, మళ్ళీ పదివేలకు రావాలి.
పదివేలు మస్తు టైం పడుతుంది.
ఇది బాగుంది.
అసలు అది దేనికి?
క్యారెన్స్ సీట్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు ఇట్లా ఒత్తుకోకుండా స్మూత్ వచ్చేసింది.
అది ఇట్లా సీట్ బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఇట్లా ఒత్తుకోకుండా, అటు ఒత్తుకోకుండా స్మూత్గా ఉంటారు అనమాట.
ఎంత నీట్గా వస్తుంది చూడేది.
ఎంత నీట్గా అనిపిస్తుంది.
ఇప్పుడే ఫ్రెష్ స్నానం చేసి వచ్చింది అది.
ఇప్పుడే స్నానం చేసింది. మళ్ళీ పదివేల కిలోమీటర్కి మళ్ళీ ఒకసారి స్నానం చేయాలి. అయ్యి బ్యాక్ బ్యాక్ ఖాళీగా ఉంది కదా, ఖాళీగా వేస్తే అయిపోతుందిగా. ఇటు రా స్వప్న. Triple nine dicky open.
బండి Dicky ఇప్పుడే క్లోజ్ చేసినా కదా, చెక్ చెక్ చేస్తారా? ఓకే ఓకే.
ఏమైనా తీసిపోతున్నాం మంజూరు నీకేమో.
ఏ అట్లే అన్నీ వాళ్ళే చెక్ చేసారు.
అరే డిక్కీ ఏడు ఉంటుందిరా?
డైరెక్ట్ వచ్చేస్తుంది.
అన్లాక్ ఉంటే వచ్చేస్తాను. అన్లాక్ చేయి అన్నా, అలా అన్లాక్ చేయి. అన్లాక్ చేస్తే వాళ్ళు ఓపెన్ చేసుకుంటారు డిక్కీ.
చూడండి
వస్తుంది వస్తుంది చూడు, వస్తుంది చూడు.
బంగారు పండు. ఒక్కొక్కరు ముఖాలు చూడు ఎట్లయినాయో, నిద్రలు నిద్రలు.
వాడిపోయి డల్ అయిపోయారు మొత్తంకి.
ఏం ఛానల్ అన్న మీది?
Swapna Swamy vlogs. So successfully exact one thousand kilometre అయిపోయింది.
ఎగ్జాక్ట్గా వన్ థౌజండ్
ఇట్లా time to time maintain చేసుకుంటే మంచి మైలేజ్ వస్తుంది, మంచిగా ఉంటుంది.
maintain చేసుకుంటే మనకు కూడా కార్ నీట్గా ఉంటుంది, మళ్ళీ మంచి మైలేజ్ వస్తుంది.
కానీ డస్ట్ మాత్రం ఘోరంగా పడుతుంది.
ఎంత క్లీన్ చేసినా మనం సరిపోతారు లేవు అట్లా ఉంది. అంటే దీనికి కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి అన్న, బుక్ చేసినావు కదా, తుడుచుకోవాలి.
అట్లుంది పరిస్థితి. ఏం చేసినా అంతేరా, ఈ బ్లాక్ కలర్స్ అంతే, ఏం చేయలేం మనం బ్లాక్ కలర్.
మరి
పొద్దంతా పాపం వాళ్ళను ఆగం చేసినాం.
<laughs> అలా పని అది కానీ క్లీన్ చేసుడు వీళ్ళు పని ఏం కాదు ఇక ఒక రోజు మొత్తం మన ఈ రోజు మనది కాదనుకోవాలి.
ఏ పని వీళ్ళు వెనుకోళ్ళు వాళ్ళని ఏడికి తోలుకొచ్చినాము. వాళ్ళని కో పానీపూరి కావాలన్నారు. చాలా రోజుల తర్వాత పానీపూరి తింటారు వీళ్ళు. ఎన్ని ఇయర్స్ అవుతుంది నువ్వు పానీపూరి తిని? ఫైవ్ ఇయర్సా?
ఐదు సంవత్సరాలు.
ఏ గ్రాస్ తిట్టవారా అసలు? పానీపూరి ఇంతవరకు తినలేడు పుట్టినప్పటి నుంచి. నువ్వు ఎప్పుడు తిన్నావురా లాస్ట్కి?
ఆయన ప్లేట్ తిన్న బావ నేను మధ్యలో మధ్యలో.
మధ్యలో మధ్యలో తిన్నావా? నేను కూడా చాలా రోజులు అవుతుంది తినక. తమ్ముడు వస్తే ఏడి భయ నాకు కూడా.
చలో పోటీ, ఎవరైనా తింటారో చూద్దాం ఇప్పుడు. ఇక అమ్మా ఏందమ్మా, ఆగా వేస్తాడు. నాని మంచిగా ఉందారా? ఏంది అది పానీపూరి? సీ here look, ఉడకపోయింది, ఉడకోకుండా తాగు. చలో రైట్, యుద్ధానికి సిద్ధం. ఆగురా వస్తుంది.
పొద్దున తొమ్మిది పది గంటలకు పోయినామా, నైన్ థర్టీకి పది నైన్ థర్టీకి టెన్ ఓ క్లాక్ వెళ్ళినాం, టెన్కి వెళ్ళినాము.
టెన్ టెన్ ten o'clock వెళ్తే
ఇప్పుడు ఏడున్నరకు వచ్చినాం ఇంటికి. ఇంతవరకు ఇంకా వీడియో అప్లోడ్ చేయలే, అంతా ఆగమే సర్కారు. తొందర తొందరగా ఇప్పుడు తొందర దిగి పని చేసుకుంటూనే పని ఫస్ట్ అదే చేస్తాను నేను, ఎట్లుంది తొందరనే అయిపోతుంది.
ముందుగా వీడియో అప్లోడ్ చేసేసి
దిగిరా వెళ్ళు, వెనక డిక్కీలో స్పే అవి ఉన్నాయి, అవి తీసేయాలి.
చూడు, ఓపెన్ చేస్తున్నాడు.
దిగురు తొందర దిగురు. అలా కూడా డైరెక్ట్ వచ్చేస్తాను. అది దారా క్రియాన్స్ డిక్కీ ఓపెన్ చేద్దాం.
వస్తలే.
ఆడ ఒక బటన్ ఉంటుంది, బటన్ ప్రెస్ చేసి వస్తుంది. రాలే అన్లాక్ చేయనా
అసలే
అన్నా? అన్లాక్ చేయి. చిన్న ఉంటాయి రెండు బటన్స్, అవి చేసుకుంటే కరెక్ట్.
క్రియంచ
అయ్యా నాన్న లేచిన వారా నువ్వు? అమ్మో నిద్ర ముఖం ఉన్నది ఆమె.
తినబెట్టింది
నేను తీసుకొస్తా, ఒకటే కవర్ ఉంది.
ఒకటేనా?
మీరు ఎవరు నేను ఇస్తా, ఇంకో కవర్ తీసుకురా.
దా అన్న చార్జర్ వైర్ ఏది?
గంతే ఇంకేం లేవు. ఇవి వచ్చిన చార్జర్ వేరు కూడా.
ఇది ఒకటి ఇస్తే సార్.
రైట్ పా, ఈ డిక్కి ఒకటి తీసుకొని వస్తాను సార్. ఆ నెంబర్ ప్లేట్ కనబడితే మొత్తం బీకేస్తారు ఆడు. ఏమైందనా? టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది సాయంత్రానికి. వచ్చేసరికి అయితే ఫుల్ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే పొద్దుగాల వండిపోయిన వండి పెట్టిపోయిన వంటలు మొత్తం అట్నే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అదే మనకు సరిపోతా ఉంది.
ఇది కూడా అయిపోతుందో లేవో రా. ఇగో పప్పు చూడు, ఎప్పుడు సప్పు పప్పు మిగులుతున్నాయి ఎప్పుడన్నా?
పప్పు పదర్ పప్పు పదరకు అయితే ఏం కాదు, ఖరాబ్ అవుతుందా ఎప్పుడు మిగిలేదు కానీ ఈరోజు మిగిలింది. మనం మనం అందరం తినలే కాబట్టి మిగిలింది, దానికి ఇంకా మనం ఏం చేయలేము.
పులిహోర మిగిలింది, పెరుగు పెరుగు మిగిలింది,
పులిగారు ఉన్నాయి అన్నీ. అదే ప్రతి ఒక్కటి అదొకటి ఒకటి వేసుకుని తిన్నాం అనుకో అన్నీ ఇప్పుడే అయిపోతాయి ఒకటేసరికి.
బగారా రైస్ కూడా మిగిలింది.
రైస్ కూడా అబ్బా సరే ఏం చేయలేము, ఏమో అయిపోయింది ఒక రోజు. ఇంటికాడ ఉంటే చంపుడు చంపుతున్నావు
ఇంటికాడ ఉంటే అయిపోతుండేగా.
అట్లా. అమ్మా దా తిందామా? ఇంకా ఆకలి కానీ కన్ను ఖరాబ్ చేసి పెడతాడు నాని. దావిడ తిందాం దా. హాయ్ పాపాజీ, గుడ్ మార్నింగ్.
Good morning.
ఎట్లా కాలు నొప్పి తగ్గిందా?
జర తక్కువ ఉంది.
జ్వర తక్కువ ఉందా? పోతావా? నేను పోవాలా? ఎలా నేనే పోవాలా?
పోవాలి మరి.
కాదా సరే రెస్ట్ తీసుకో, ఎందుకంటే అది నొప్పి ఉన్నప్పుడు ఎక్కువసేపు నడిచినావు అనుకో ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గదు.
అయితలే. అదే అవుతుంది.
రైట్, మంచి పని చేసినావు. సో అన్న రాలే ఇంకా? అన్న షెడ్ ఇక్కడ పోయినాడే మందు చేస్తుండు.
భలే.
నేను ఆవు నిప్పేసి షెడ్ నిప్పేసి అబ్బా యాదిలో ఉన్నావు అన్న, యాదిలో ఉన్నావు నిజంగా.
వచ్చింది.
చలో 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 రెడీ రెడీ. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. మీరు ఆల్రెడీ స్నానం తలస్నానం చేసిన వదినే, మరి అంత పచ్చి పచ్చి ఉంది
నూనె పెట్టుకున్నా పొద్దు పొద్దుగానే.
పొద్దున పెట్టుకున్నా. ఆహా అదంతా పచ్చి పచ్చి ఉంది. ఇదంతా పిల్లలు రెడీ అయిపోయారు. ఆయన నాన్న జ్యోతి Dhruvika hi, good morning.
Good morning.
పా నాడు, టైం అయింది స్కూల్కి. నాడు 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 ఫోన్ నాని చూడు. ఓ నాని, నీ బ్యాగ్ ఏదిరా? బ్యాగ్ ఏది? నీ బాక్స్ ఏది? నడు మరి తొందర తీసుకో, నాడు వెళ్ళి అబ్బా పా, లేట్ అవుతుంది ఆల్రెడీ. పిన్ని కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. టిఫిన్ టిఫిన్ అయింది శిరీష? చాయ్ పెట్టిరా? ఏం పప్పు? నైట్ పప్పేనా?
అన్నం ఉంది.
రైట్, పప్పు ఉన్నది, అన్నం ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఈ పూట కూడా నాకు తెలిసి అందరికీ అయితే ఒకటేసారి.
అన్నం ఉందని చెప్పేసి టిఫిన్ ఏం చేయలే ఇక.
రైట్, మంచి పని చేసిర్రు. టైం కూడా అయిపోయింది. నాని స్కూల్కి దింపేసి వచ్చినామంటే పెద్ద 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 పని అయిపోతుంది తొందరగా. కానీ ఆమెకి ఏం చెప్పొద్దు ఇప్పుడు. రైట్, thank you. నాకు అంతగా వద్దు శిరీష, కొద్దిగా ఇక కొద్దిగా వస్తా అలా పోసి మరి అట్లా. వద్దులే వద్దులే వద్దులే. బా బన్ను ఉంది కదా, బన్ను బన్ను తిందాం.
బన్నులు ఏవి ఏమో ఉంటే వాళ్ళు ఉంటాయి.
అయిపోయినాయి బన్నులు అప్పుడే ఉంటే అద్దుకుంటుంది, ఎందుకంటే తొందర అయిపోతుంది అద్దుకుంటుంది. నార్మల్ చాయ్ తాగినాక ఎక్కువ అవుతుంది, లేదంటే సరిపోతుంది. ఓకేనా? సమ్మర్ వస్తే వీనికి బాధ, బట్టలు వేసుకోమంటే వద్దంటాడు. అగో బలవంతంగా ప్యాంట్ వేసినా కానీ
కూర్చున్నావురా?
మెల్ల మెల్ల గుంజు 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 గుంజు.
అయిపోయి
రైట్, ఫినిష్ అయిపోయింది.
నేనే ఉంచిపోదాం, అప్పుడు సెట్ అవుతలేడు.
సుక్కలు చూపిస్తారు అప్పుడు.
బెల్ట్ చూసినా? బెల్ట్ అరిస్తే బెల్ట్ బెల్ట్.
వానికేం తెలుసాను, అదంతం కొడతారని తెలియదు, దాన్ని పెట్టుకుంటారని కూడా తెలియదు ఇంకా వానికి.
ఏం పెట్టుకోవాలరా?
పెట్టు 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 పెట్టు.
శేఖర్ నువ్వు మస్తు నవ్వుతావు.
ఎవరు నిన్న మనోళ్ళు శారీ ఏమంటారు లేడీస్ శారీస్ నిజంగానే నాన్న గది కూడా అబ్జర్వ్ చేస్తారా అన్న?
సాడీస్ పైకి కట్టుకున్నట్టు ఏమో కామెంట్ అబ్జర్వ్ చేస్తారా అంటే మరి కింది కట్టుకోవచ్చు వీళ్ళు కూడా.
కమ్మలు మొత్తం అవి వచ్చినాయి ఇద్దరికి ఇద్దరు.
నేను కిందకే కట్టిన బావ, నడిచిన కొద్దిగా పైకి పోయినది.
ఓర్ కోరస్.
అని సప్పుడు మనం అడుగుతూనే ఉంటాడు.
నేను ఎప్పుడైనా కిందకే కట్టిన.
సో కార్ గురించి చాలామంది అడుగుతారు కదా, కార్ వీడియో స్వప్నస్వామి టాక్స్లో రేపు పొద్దుగాల వస్తుంది.
Okay done. Okay
Sorry friends, actually delay అయింది.
డిలే కాదు, వచ్చిన వచ్చిన రోజు అది తీయాల్సిన వీడియో అది. అది ఇప్పుడు సర్వీసింగ్ అయ్యేదాకా ఆపిన దాన్ని, అంటే వెయ్యి కిలోమీటర్ల వరకు వారం పది రోజులు ఆపుతాయి.
అంటే దాని గురించి మనకు కూడా తెలియాలి కదరా, తెలియంది మనం ఏం చెప్పగలుగుతాం చెప్పు. ఆ ఎక్స్పీరియన్స్.
అంటే మనకి ఇంత పడ్డది, గీ కార్ గీ తీసుకున్నాం, ఈ మోడల్ తీసుకున్నాం, మనకు యాక్సెస్ గిది అయింది అని ఒక ఒక ఇంటి ఇచ్చేది ఉండే.
సరే ఇస్తాం రేపటి రేపటి వీడియోలో స్వప్నస్వామి.
ఈరోజు కామెంట్ వచ్చింది, నిన్న మనకు సర్వీసింగ్ చేసింది చూడు సంజయ్ అన్న, వాళ్ళు వాళ్ళ రిలేషన్స్ అంట, అంటే వాళ్ళ బ్రదరేనంట.
అన్న సంజయ్ అన్న తెలుసా కదా.
చాలామంది అట్లా తెలిసిన కామెంట్ పెడతా ఉంటారు కదా.
అదే అదే.
అడిగి ఏమవుతుంది అసలు?
వంట అయిందా?
వంట అన్నీ నేను అడిగే జస్ట్ పప్పకొక్కరికే ఓట్స్ పోసినాం, ఓట్స్ పప్పకొక్కరికి మాత్రమే, అంతేనా? రైట్. ఇది అయిపోయిందంటే అందరం కలిసి ఒకటి తిన్నాం అనుకో, పెద్ద పని అయిపోతుంది.
అయిపోతుంది.
కొద్ది కొద్దిగా టిఫిన్ తినడం టిఫిన్ తినడం టిఫిన్ తినడం మరి ఎంత పెద్ద పని శిరీష అది.
అన్నం తినడం బావా. సరే కరెక్ట్,
టిఫిన్ చేయడానికే టైం పడుతుంది మీకు, తినడానికి ఎంతసేపు?
టైం పడుతుంది తిననీకి.
నువ్వు బొట్టు పెట్టుకోలే ఇంకా.
ఇగో నూనె పెట్టుకొని పెట్టుకుందామని ఆగిన.
ఆహా, అందుకే బోడ బోడగా నువ్వు. సో పప్పకైతే ఓట్స్ అయితే పప్పాజీ ఇగో ఓట్స్ ఫర్ you. టిఫిన్కి ఓట్స్ వాడితే కూడా కొంచెం చాలా మటుకు డైట్ అంటది. చాలామంది డైట్ కోసం కూడా ఓట్స్ చాలామంది వాడతారు, జిమ్ చేసేవాళ్ళు జిమ్ చేసేవాళ్ళు కానీ ఇంకా అట్లా.
అందుకనే డాడీ
అబ్బా అట్లా ఏం లేదు, నేను ఇంత బక్కగాలే అన్న. సరే నాయన ఏమంటారు, నువ్వు మేకల కాడ పోతున్నావు కాబట్టి బక్క అయినా అంటారు. నేను ఎట్లా అయినా మరి బక్క?
ఫుడ్
ఫుడ్ నైట్ టైంలో ఒకటే పంపిన, అది కూడా ఎంతో తెలుసా, డే టైంలో ఇంత తింటే ఇలా నైట్ టైంలో సగం తింటా, నాకైనా చేసేది. రైట్, ఓకే, thank you. అట్లా ఏదైనా కానీ పొద్దున మధ్యాహ్నం ఎంత తిన్నా కానీ నైట్ తక్కువ తిన్నాం అనుకో, నైట్ తినాక ఏం చేస్తాం, వండి పడుకుంటాం కదా, ఏ పని చేయం కదా, అట్లా అయ్యి డైట్ మెయింటైన్ అవుతుంది అనమాట.
కియాన్షి పెట్టుకుంటావా?
ఎక్కువ తిన్నాం అనుకో అది అరగదు, పొద్దున్న దాకా అట్లా ఉంటుంది కడుపులో, అట్లా అయ్యి ఇంకో ఉబ్బుతుంది అనమాట.
ఇంకో
నాలుకైతారు అందరూ. హలో, ఇటు తినడా? తినట అలానికి కిరాంచ్. అమ్మో వీడు నాన్న పాప కన్నా డేంజర్ అయిన ఫోన్ విషయంలో. మూడు దాకా ఫోన్ ముట్టుకోవాలి, ఇప్పుడు ఫోన్ అలవాటు పడ్డాడు.
అది నేను వచ్చేంత వరకు అంతే అవుతుంది. Once I step in.
పూరా బంద్ కర్తే.